జగన్ గారు ఉన్నప్పుడు అదొక రకము, ఇది మరీ దొంగల దోపుడు.
ఆ! ఆ!
ఈ దొంగల దోపుడు ఏంటంటే అసలు ఎవరికి ఏం చేస్తున్నారా, ఎవరికి ఏం ఇస్తున్నారా అనేది లేదు.
ఆ!
అయ్యా ముందు మరీ దారుణం.
ఆ!
ముందు కాడికి వస్తే వంద రూపాయలకి సీసా అన్నాడు.
ఆ!
వంద రూపాయలు కాదు, మళ్ళీ పెంచాడు, మళ్ళీ పెంచాడు, ఉత్త నీళ్లు.
ఆ!
అయ్యా అసలు ఆ ప్రభుత్వమే మళ్ళీ వస్తుంది, ఈ ప్రభుత్వం రాదు.
ఎందుకని అంటావు?
ముందోళ్లే వాడు కొడతారు బాబు, ముందు తాగేవాళ్లే గెలిపించారు.
ఆ! మరి నాణ్యమైన మందు అంటున్నాడు కదా chandrababu naidu.
చిచ్చి అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు.
ఆ!
అసలు ఆ ముందు ముందుగా ఆయన ఇచ్చిన మందు ఇప్పుడు లేనే లేదు.
ఆ!
ఈ మాయ మందు వచ్చింది జగన్ గారిది, దానేమో మొగుడుగా ఉంది ఇది.
ఆ! ఆ!
ఈ మళ్ళీ ముందోళ్ళు గెలిపించుకున్నారు ఈయన్ని, ముందోళ్లే వాడు కొడతారు ఈయన్ని.
ఆ! ఆ! బాబాయ్ ఏంటి రైతులకి ఎలా ఉందంటావు?
అది రైతులు ఏడుతున్నారు, కూలోళ్ళు ఏడుతున్నారు, ఎందుకు గెలిపించావురా బాబని ఈ వాళ్ళు అందరూ ఏడుతున్నారు.
ఆ!
ఈ ప్రభుత్వం బాగోలేదు.
ఆ! ఏంటి మరి సుపరిపాలన అని చెప్పి ఆరు గ్యారెంటీ పూర్తి చేసామంటున్నారు.
అవన్నీ అనవసరం మాటలయ్యా. ఆయన చేసింది ఏంటంటే మామూలుగా ఏమీ లేని వాళ్ళకి, ముసలాళ్ళకి, ముసకోళ్ళకి నాలుగు వేలు ఇచ్చాడు, అదే గొప్ప.
ఆ!
అది తప్పనించి రెండోది ఏమీ లేదు.
కొంతమంది పెన్షన్ కూడా తీసేస్తున్నారు అంటున్నారు.
అంటే మరి మరి కొన్ని అన్యాయాలుగా వెయ్యి రూపాయలు ఇచ్చి రాపించుకున్నారు చూడు, అట్లాంటివి తీసేస్తున్నారు.
ఆ! ఆ!
ఒంటరి మహిళ ఉందన్నది అట్లాంటివి తీసేస్తున్నారు.
ఆ!
కొన్ని, అన్నీ కాదు.
ఆ!
ఒక ఏలు వంగిందనుకో ఆడు ఎట్లా కానీ ఆరు వేలు తీసుకుంటున్నాడు, అట్లాంటివి తీసేస్తున్నారు, తప్పులేదు.
ఆ! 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 ఆ!
ఇది మాత్రం మరీ తప్పు.
ఆ!
ముందు మాత్రం మరీ దారుణము.
ఆ!
మందు తాగేవాళ్లే మళ్ళీ బాబుని పంపించేస్తారు గ్యారెంటీగా.
పంపించేస్తారు. ఆ!
మాది ఆకునూరు,
ఆ! ఏంటి అంత నమ్మకం ఎందుకు చెప్తున్నావు?
మేము తాగుతా కనుక, నేను తాగుతా కనుక అంత నమ్మకం చెప్తున్నా.
ఆహా! ఆ!
నేను ఏమి లేదు, సూపర్ పాలన అని ఎవరు అనరు.
సుపర సుపరిపాలన అంటున్నారుగా.